హాయ్ ఫ్రెండ్స్, ఈ mic చూసారా? One point five meter, three meter ఉంది, ఫైవ్ మీటర్ ఉంది, టెన్ మీటర్ ఉంది. అలాగే యూఎస్బి ఉంది, two in one type C కూడా అన్నమాట. యాపిల్ కూడా యూస్ చేయొచ్చు, సిస్టమ్ కానీ అలాగే యూఎస్బి ద్వారా కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. Tick Talk mic అన్నమాట, చాలా బాగుంది. ఇది బేసిక్ గా ఇంటర్వ్యూలకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. మీరు చూసుంటారు ఆల్రెడీ, ఇది ఓల్డ్ mic అన్నమాట. నేనైతే ఇది టెన్ మీటర్స్ తీసుకున్నాను, ఎందుకంటే తక్కువ ప్రైస్ లోనే ఉంది. వెయ్యి రూపాయలు పడింది నాకైతే. మీరు కొనుక్కోవాలనుకుంటే టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది, మీటర్ బట్టి ఉంటుంది ప్రైస్. మీరు కావాలంటే అమెజాన్ లో చూడొచ్చు. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి వెయ్యి రూపాయలు ఉంది కాబట్టి నేను తీసుకున్నాను. టెన్ మీటర్ ఉంది. కావాలంటే ఇక్కడ టేప్ తో కొలుస్తున్నాను, మీరు చూడొచ్చు. బాగుంది. వాయిస్ కూడా చాలా బాగా ఇచ్చుకోవచ్చు, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, ఇంటర్వ్యూలకు పనికొస్తుంది. అలాగే అవుట్ డోర్ లో కూడా ఇండోర్ లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మనం ఇంటర్వ్యూ అంటే లాంగ్ గా ఉపయోగించుకున్న వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది, షార్ట్ గా అయితే ఉపయోగం అవసరం లేదు. చిన్న mic ఉంటే చాలు, వన్ పాయింట్ ఫైవ్ మీటర్ చాలు, ఇంటర్వ్యూలకు మాత్రమే అయితే బాగుంటుంది. సో ఈ mic తీసుకోమని సజెషన్ అయితే ఇస్తున్నాను. బాగానే ఉంది, నేను యూజ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. My dear friends, thank you so much.
ఉండు, ఎడబెట్టు.